హాయ్ అండి, this is Triveni. Welcome back to our channel Triveni Muchatlu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా వీడియోని అయితే చివరి వరకు చూడండి, నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. ఇప్పటివరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్కి ఆల్ ఆప్షన్ ఎంచుకోండి. ఇలా చేయడం వల్ల నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఇంకా వీడియో విషయానికి వచ్చేస్తే ఇది వచ్చేసి morning vlog అనమాట. పిల్లలకి లంచ్ బాక్సెస్ కట్టడానికైతే రెడీ అవుతున్నాను. వాళ్ళకి వాళ్ళు వచ్చేసి carrot rice చేస్తున్నాను, అందుకని ముందు రైస్ పెట్టేస్తున్నాను. రైస్ అయ్యేలోపు మిగిలిన పనులు చేసుకోవచ్చు కదా అనేసి నైట్ టైమే గిన్నెలు కడిగి పెట్టేస్తాను కాబట్టి అవన్నీ కూడా తీసేస్తున్నాను. నాకు అక్కడ అడ్డులా అడ్డుగా లేకుండా ఉంటాయి అనేసి అవన్నీ ఎక్కడవక్కడ సర్దేసిన తర్వాత మళ్ళీ నేనైతే ప్రిపరేషన్ అయితే మొదలు పెడతాను. మనం నైట్ టైమే ఇలా కొంచెం కడిగేసి పెట్టేసుకుంటే మనకి కిచెన్ కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది, మనకి పని చేయాలనిపిస్తుంది అనమాట. లేదంటే గజిబిజిగా గందరగోళంగా అనిపిస్తుంది, అస్సలు ప్రశాంతతంగా ఉండదు. ఇంకా ఏంటంటే నేను morning లంచ్ బాక్సెస్ ఏం పెట్టాలి, వాళ్ళకి స్కూల్ ఏమేమి ప్యాక్ చేయాలి అని చెప్పేసి నైటే అన్నీ పెట్టేసుకుంటాను. పిల్లలు కూడా ఒకసారి అడుగుతాను అనమాట, ఇలా ఇలా నేను పెట్టాలనుకుంటున్నాను, అవి ఓకేనా, లేదంటే ఏమైనా చేంజెస్ ఉన్నాయా అని చెప్పేసి వాళ్ళైతే చెప్పేస్తారు. వాటి బట్టే నేను morning అయితే అన్నీ ప్లాన్ చేసుకుంటాను. చెప్పాను కదా నా ముందు వీడియోలో వీళ్ళకైతే రాగి జావా రోజు ఇవ్వడం స్టార్ట్ చేశాను అనమాట morning టైము. ఇంకా అది కూడా ఒక పక్క పెట్టేస్తున్నాను. అది కొంచెం ఉడకడానికి చల్లారటానికి కూడా టైం పడుతుంది కాబట్టి దాన్ని కూడా ఫస్టే పెట్టేస్తాను అనమాట. నేను కొంచెం ఇందులో సాల్ట్ వేసేస్తాను, కొంచెం ఆ టేస్ట్ బాగుంటుందని చెప్పేసి. నీళ్లు కొంచెం మరిగాక సాల్ట్ వేసేసి అవి మంచిగా మరిగాక నీళ్లు కలిపేసి వేసేస్తాను అనమాట. ఇప్పుడైతే వీళ్ళకి మిగడ కానీ దాంట్లో చిన్న చిన్న ఉండలు కానీ ఉంటే తాగటం లేదు, అందుకనే కొంచెం జాగ్రత్తగా కలుపుకుంటాను అనమాట. ప్లస్ అందులోనూ ఇంకా కొంచెం మిగడ ఏమైనా వచ్చేసిందంటే ఒకసారి బ్లెండ్ కూడా చేసేస్తాను, అందుకంటే అది వడపోయడం అవ్వదు కదా, అందుకని చెప్పి బ్లెండ్ చేసేస్తాను, అప్పుడు చక్కగా ఉంటుంది. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇప్పుడే స్టార్ట్ అవడం వల్ల చాలా జాగ్రత్తగా పెట్టాల్సి వస్తుంది, ఏమైనా వాటి మీద చిరాకు పెడితే మళ్ళీ తినరు అని చెప్పేసి, అందుకే కొంచెం అయితే <laughs> ఒళ్ళు దగ్గర పెట్టుకునే చేస్తున్నాను జావనైతే మాత్రం. ఇంకా ప్రిపరేషన్ అయితే స్టార్ట్ అయింది. ఇక్కడ వచ్చేసి carrot rice చేస్తున్నాను.
మన దగ్గర టైం లేదు అనుకున్నప్పుడు ఇలాగ ఫ్రైడ్ రైస్లు ఏమైనా చేస్తే చాలా బాగుంటుంది. బీట్రూట్ కానీ carrot కానీ టమాటా కానీ ఏదైనా రైస్ చేస్తే బాగుంటుంది కదా. అందులోనూ ఇదొకటి కూడా carrot చాలా సింపుల్ అనమాట. మన దగ్గర టైం లేనప్పుడు ఫటాఫట్ రెండు నిమిషాల్లో చేసేయచ్చు. అదే అన్నం కనుక మనకి morning చేసింది అలా ఉన్నా సరే లెఫ్ట్ ఓవర్ రైస్తో కూడా చక్కగా చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. నిజానికి చెప్పాలంటే ఫ్రైడ్ రైసెస్ అన్నీ కొంచెం బాగా చల్లారిన రైస్తో చేసుకుంటేనే బాగుంటుంది ఇలా వేడిగా చేసే కన్నా. కాకపోతే నాకు భయం అనమాట, ఇలాంటి చల్లని పెడితే పిల్లలకి అక్కడ పాడవుతుందేమో, బా ఇబ్బంది పడతారేమో అని చెప్పేసి, అందుకే ఎప్పుడు వేడిగా ఉండే పెడుతూ ఉంటానన్నమాట. ఇంకొకటి వచ్చేసి చాపర్. ఇది వచ్చేసి నేను డిమార్ట్లో తీసుకున్నాను. చాలా బాగుందండి. నాకు కాస్ట్ ఎగ్జాక్ట్గా గుర్తులేదు, టూ ఫిఫ్టీ ఎంతో పడింది. చాలా బాగుంది. అంటే థ్రెడ్ ఉంటుంది కదా, థ్రెడ్ దానికన్నా ఇదైతే నాకు బాగా అనిపించింది. థ్రెడ్ది ఏంటంటే నేను ఆల్రెడీ టూ పోగొట్టాను అనమాట. థ్రెడ్ లాగినప్పుడు మధ్యలో ఊడిపోవడం, లాగి తెగిపోవడం అలా జరిగింది. నా రెండు పోయినాయి. తర్వాత నేను అసలు చాపర్ జోలికే వెళ్ళలేదు, వద్దు నాయన అనిపించింది. ఎలక్ట్రికల్ తీసుకుందాము అంటే నాకు అది కూడా అంతగా నచ్చలేదు. I mean కొంచెం అది కొంచెం ట్వెల్వ్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అంత ఉంటుంది, అందుకని చెప్పేసి అది కూడా నేను తీసుకోలేదు. ఒకసారి అలా డిమార్ట్కి వెళ్ళినప్పుడు చూస్తే నాకు ఇది కనిపించింది అనమాట. చూద్దాం ఇది ఎంతవరకు పనికి వస్తుందో అని చెప్పేసి. నిజంగా చాలా బాగుందండి. మనం పైన మాత్రం పుష్ చేస్తే చక్కగా చాప్ అయిపోతున్నాయి. ఎంత ఏదైనా సరే ఆనియన్, టమాటా ఏదైనా మనం తీసుకోవచ్చు, చక్కగా చాప్ అవుతున్నాయి. మనకి సైజు కూడా మనం చేసే బట్టి, మనం ఎక్కువసేపు చేస్తే బాగా సన్నగా అవుతుంది, లేదంటే తక్కువసేపు చేసుకుంటే కొంచెం ముక్కు ముక్కలుగా ఉంటుందన్నమాట. ఇక్కడ నేను అందుకనే carrot అందులోనే చాప్ చేసేసాను. కొన్ని పలుకులు వేసాను, పోపు దినుసులు వేసాను, కారానికి తగ్గట్టు ఎండుమిర్చి అవన్నీ వేగాక carrot కూడా వేసి carrot ని మగ్గించాను అనమాట. కొంచెం సాల్ట్ కూడా వేస్తే త్వరగా మగ్గిపోతాయి కదా. అలా మగ్గిపోయిన తర్వాత మనం రైస్ వేసేసుకోవడమే. రైస్ యాక్చువల్గా చల్లగా ఉన్నది వేస్తేనే ముద్ద లేకుండా పొడి పొడిగా ఉంటుంది. కాకపోతే నాకు morning టైం కదా, అసలు ఇంకా చల్లారి పెట్టి చేయడం అంటే టైం అవ్వలేదు. అందుకే నేను కొంచెం వేడిగానే కొంచెం వేసేసాను అనమాట. కలిపేటప్పుడు కొంచెం మెల్లగా కలుపుకుంటే సరిపోతుంది. అంతేనండి, carrot rice అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది మనం రైస్ వేరేగా ఫ్రై వేరేగా ఇచ్చినా ఒకటే టేస్ట్ ఒకలాగే ఉంటుంది. కాకపోతే కలుపుకోవడం ఇవన్నీ కష్టం కాబట్టి వాళ్ళకి క్లాస్లో ఇలా ఇచ్చేస్తే సింపుల్గా ఉంటుందన్నమాట, చక్కగా తినేస్తారు. morning పూట మ్యాక్సిమం పనులన్నీ ఎలా ఉంటాయంటే ఒక చిన్నపాటి యుద్ధం చేసినట్టు ఫీలింగ్ వస్తుంది నాకు. అస్సలు హడావడి హడావడిగా ఉంటుంది. ఒకవైపు పిల్లల్ని రెడీ చేసుకోవడం, ఒకవైపు లంచ్ బాక్సెస్ చూసుకోవడం, ఒకవైపు వాళ్ళు తినకపోతే మళ్ళీ అదొక భయం అనమాట, అయ్యో తినకుండా వెళ్ళారే పిల్లలు అని చెప్పేసి. ఇంక ఇవన్నీ చూసుకునేసరికి ఎలా ఉంటుందంటే ఒక చిన్నపాటి యుద్ధం చేసినంత ఫీలింగ్ అయితే వస్తుందన్నమాట morning morning నాకు. ఇంక ఇవన్నీ మేనేజ్ చేసుకుంటూ చేసుకోవాలి. ఇంకా మా పిల్లలు కొంచెం చాలా వరకు నాకు సపోర్ట్ చేస్తారు, చక్కగా లేవడంలో కానీ రెడీ అవ్వడంలో కానీ అస్సలు అల్లరి చేయరనమాట. బస్సు వచ్చేస్తుంది అన్న టైంకి వాళ్ళు టైం టేబుల్ రాసుకొని మరీ లేవడం ఇవన్నీ చాలా బాగా చేస్తారు. అందులో అయితే నాకు బాగా చాలా మంచి సపోర్ట్ ఉంటుంది, అందుకే నాకు మరీ ఇబ్బందిగా అనిపించదు.
ఇంకా వాళ్ళకి carrot rice తో పాటు ఇలా కీరా కూడా ఇచ్చాను. ఇలా ఏవైనా సింగిల్ ఐటెం చేసినప్పుడు కీరా అయితే తప్పకుండా ఉండాలి. పాపకైతే చాలా ఇష్టం. ఇలా సింగిల్ ఐటెం తిందు, తనకి ఏదైనా పక్కన సైడ్ డిష్ ఉంటేనే తింటుంది అనమాట. అందుకని చెప్పేసి కీరా అయితే కన్ఫామ్గా పెడతాను. ఒకవైపు అయితే కీరా కూడా పెట్టేశాను. ఇది Lunch Box. ఈరోజు వచ్చేసి వాళ్ళు ఏమన్నారంటే, నాకమ్మ స్నాక్ వద్దు, మస్క్ మెలాన్ పెట్టు ఫ్రూట్ అని చెప్పేసి అన్నారనమాట. అందుకని చెప్పేసి మస్క్ మెలాన్ కట్ చేసేసి వాళ్ళకి పెట్టేస్తున్నాను. నేను కూడా బ్రేక్ఫాస్ట్ ఇప్పుడు స్కిప్ చేశాను కాబట్టి జావ తాగేసి ఆ మిగిలిన ఆఫ్ అయితే నేను తినేస్తాను. తర్వాత అదైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ఇంకా వీళ్ళకి బ్రేక్ఫాస్ట్ కూడా నేను అంటే ఇంటి నుంచి స్కూల్కి వెళ్ళేటప్పుడు ఏమీ ఇవ్వట్లేదు. అంటే వాళ్ళు జావ తాగి డ్రై ఫ్రూట్స్ తిన్నాక టైం ఉండట్లేదు అనమాట. సెవెన్ ఓ క్లాక్కే కదా, వాళ్ళకి అంత టైం ఉండట్లేదు, గ్యాప్ ఉండట్లేదు. అందుకని చెప్పేసి ఇంకా నేను జావతోనే అయిపించేస్తున్నాను అనమాట. చెప్పాను కదా మా పిల్లలకి జావని పెట్టడానికి చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. పాపకు వచ్చేసి చూసారు కదా బెల్లం ఆవకాయ అది పెట్టాల్సి వస్తుంది. బాబుకి వచ్చేసి టమాటా ఆవకాయ. ఈ ఆవకాయలు నంచుకునే జావ అయితే తాగుతున్నారు ప్రెసెంట్. రాను రాను మారతారో లేదో చూడాలి. కానీ ఫస్ట్ ప్రస్తుతానికైతే నేను కూడా అనట్లేదు, ఏదో ఒకలా తాగ నువ్వు అలవాటు అవ్వాలి కదా అనేసి నేను ఇలాగే ఇస్తున్నాను అనమాట. మళ్ళీ సర్లే ఎందుకు బస్సులో కూడా కొంచెం స్నాక్ పట్టుకెళ్ళండి, లేట్ అయిపోద్ది కదా మీరు వచ్చేసరికి అని చెప్పేసి బస్సులో కూడా కొంచెం స్నాక్ పెట్టాను. ఇద్దరు ఒకే బస్సులో వస్తారు కాబట్టి షేర్ చేసుకుంటారు కాబట్టి ఒకే బాక్స్లో పెట్టేశాను అనమాట. ఇంక ఇప్పటి వరకు అయితే నా లంచ్ బాక్సెస్ ప్రిపరేషన్ అంతా అయిపోయింది. ఇప్పుడు వీళ్ళకి ఈ ఫుడ్ ఇవ్వడానికే నాకు టైం పడుతుంది. జావ తాగడానికి చాలా ఇబ్బంది పెట్టేస్తున్నారు. ఇంకా నాకే దీనికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది అనమాట. ఇంక ఇది అయిపోతే ఇంకా మళ్ళీ నా పనులు ఉంటాయి. ఇప్పుడు ఈ ఎండాకాలం వచ్చేసింది కాబట్టి కొంచెం చాలా ఇబ్బంది అవుతుంది వాటర్కి. ఇంకా వాళ్ళైతే వెళ్ళిపోయారు. నాకేంటంటే ఈరోజు వాటర్ వస్తుందన్నమాట. ఎండాకాలం వచ్చిన దగ్గర నుంచి వాటర్కి కొంచెం ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి కదా ప్రతి దగ్గరను, మాకు కూడా అంతే. యాక్చువల్గా అయితే టూ డేస్కి ఒకసారి వాటర్ వస్తూ ఉంటుంది అనమాట. కాకపోతే ఈసారి సిక్స్ డేస్ అయిపోయింది, ఇంకా వాటర్ రాలేదు. ఏంటని అనుకున్నాము, కానీ ఈరోజు మార్నింగే మెసేజ్ వచ్చింది వాటర్ వస్తుంది అని చెప్పేసి. సరే వీళ్ళు వెళ్ళిపోయాక నిదానంగా చేసుకుందాం అన్నీ అని చెప్పేసి చేస్తున్నాను. ఇంకే సరే వాటర్ వస్తుంది కదా, మళ్ళీ పండగ కూడా వస్తుంది శివరాత్రి, ఇంక ఇవన్నీ క్లియర్ చేద్దాము ఉతుకుదాము అని చెప్పేసి మొత్తం అన్నీ తీస్తున్నాను అనమాట ఉతకటానికి. ఇలా ఇవన్నీ కర్టెన్స్ అని సోఫా కవర్లని ఇవన్నీ నేను కర్టెన్స్ అయితే మాత్రం మంత్లీ వన్సే తీస్తాను. సోఫా కవర్లు అయితే మాత్రం వన్ మంత్లీ ట్వైస్ తీస్తాను అనమాట, ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి. ఎందుకంటే పిల్లలు ఇంకా అందు మీదే తింటారు కూర్చుంటారు కాబట్టి చిరాగ్గా అనిపిస్తుంది అని అలా తీస్తూ ఉంటాను. బెడ్షీట్స్ అయితే weekly once Monday Monday morning మార్చుతూ ఉంటానన్నమాట. కాకపోతే ఈరోజు వాటర్ రావడంతో మొత్తం అన్నీ ఒకేసారి పెట్టుకున్నాను. ముందు అయితే కర్టెన్స్ ముందే తీయాల్సింది, కానీ వాటర్ ప్రాబ్లం ఉండడంతో వదిలేశాను. సరే వాటర్ వచ్చాకే మొత్తం చేద్దాము అని చెప్పేసి ఇంక ఈరోజు వాటర్ వస్తుంది అనగానే మొత్తం అన్నీ తీసాను అనమాట. ఇంకెంత పని అంటే చెప్పలేము అసలు. ఇంక ఇవన్నీ ఉతకడం, ఆరేయడం, ఇంకా మళ్ళీ అవి సర్దడం, ఇంక అవన్నీ ఉంటాయి కదా ఇంట్లో మామూలుగా రెగ్యులర్ పనులు. ఇంక ఈ పనులన్నిటితోనే సరిపోతుందన్నమాట.
ఇలా వాటర్ వచ్చినప్పుడే నేను మ్యాక్సిమం పనులన్నీ కవర్ చేస్తాను. ఇంకా ఎక్కువ పనులు, ఫర్నిచర్ క్లీన్ చేయడం, ఇంకా ఎక్కువ యూస్ చేస్తూ ఉంటాను అనమాట. బట్టలు ఉన్నవి <laughs> లేనివి అన్నట్టుగా చిన్నవి చిన్నవి ఉంటాయి కదా, అవి కూడా వేసేయడం, అలా వాటర్ ఉన్నప్పుడే క్లియర్ చేస్తాను అనమాట. ఇలా ఎండాకాలంలోనే ప్రాబ్లం ఉంటుందండి వాటర్ ప్రాబ్లం, తర్వాత పెద్దగా ఏమీ ఉండదు, సరిపోతాయి. ఎండాకాలం వచ్చేసరికి డేలో టూ టైమ్స్ స్నానం చేయడం, బట్టలు ఎక్కువ విప్పడం ఇవన్నీ జరుగుతాయి కదా, అందువల్ల కొంచెం వాటర్ ప్రాబ్లము ఉంటుంది. అక్కడి నుంచి రావడం ప్రాబ్లమే, మనం కూడా ఎక్కువ యూస్ చేస్తాం కదా, అందువల్ల కొంచెం ప్రాబ్లం అనమాట. ఇంక ఈరోజు అయితే ఇంకా బెడ్షీట్స్ కూడా తీసేస్తున్నాను, ఇంకా అవన్నీ కూడా ఉతికేద్దామని చెప్పేసి. ఇంకా సిక్స్ డేస్ నుంచి వాటర్ కూడా రాకపోవడంతో నేను మిగిలిన బట్టలు కూడా ఏమీ ఉతకలేదనమాట. నేను మీకు చూపించలేదు, కానీ ఫస్ట్ అయితే వాషింగ్ మిషన్లో కొన్ని బట్టలు వేసి మిగతా అవన్నీ చేసుకుంటూ ఉన్నాను. ఎందుకంటే వాషింగ్ మిషన్లో వేయాల్సినవి కూడా నాకు చాలా బట్టలు ఉన్నాయి, అవన్నీ వేస్తూనే మిగిలినవన్నీ తీస్తూ ఉన్నాను. ఎందుకంటే అవి అవుతూ ఉంటే మరి ఇవన్నీ చేసుకోవచ్చు, మళ్ళీ ఇంకా నెక్స్ట్ కూడా వేయచ్చు కదా అని చెప్పేసి ఇంకా ఇలా అవి కూడా ఒక పక్క నుంచి అవుతూ ఉన్నాయి. ఈ పక్క నుంచి చూసుకుంటున్న వాటర్ అయిపో, అది ఏంటంటే ఒక్కొక్కసారి వన్ అవర్లో అలా ఆపేస్తాడనమాట. అప్పుడు నాకు కంప్లీట్గా నిండదు, అయినా సరే ఆపేస్తూ ఉంటాడు. ఇంకా అందుకని అది కూడా చెక్ చేసుకుంటూ ఉంటున్నాను అనమాట. ఇంక ఇంతేనండి ఈ రోజు vlog. vlog నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Take care. Bye.